హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే ఇవాళ వారం ఐడియా లేదులే కానీ మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది. ఇక ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు హైదరాబాద్ అయితే పంపుతున్నాను. ఒకటి ఖమ్మం డిస్టిక్ వైరావాసులకు అమ్మటం జరిగింది వెంటో. ఆ కారు చూసుకున్నట్లయితే వైజాగ్ వైజాగ్ వాసులకైతే అమ్మటం జరిగింది, విశాఖపట్నం వాసులకి. ఈ కారు కొన్న సార్ పేరు విజయ విజయ రామకృష్ణ అనుకుంటా అన్న పేరు వచ్చేసి, వైరావాసులు. ఈ కారు రెండు వేల పదకొండు Vento Highline top end variant, అరవై ఐదు వేల కిలోమీటర్ల మధ్యలో తిరిగింది. ఈ కారు చూసుకున్నట్లయితే ఈ కారు ధర, car cost, container charges, commission, N O C, rubbing polish అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకైతే ఇస్తున్నానండి. అలాగే చూసుకున్నట్లయితే కారు సంబంధించినటువంటి కీని మాంగేలాల్ మాంగేలాల్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. ఇద్దరు బావు ఇద్దరు వెనకాల వాళ్ళు గుద్దుతారేమో అని భయం అవుతుంది. తోడ ఇద్దరం తోడ ఇద్దరం తోడ ఇద్దరం. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే X U V five hundred W nine రెండు వేల పద్దెనిమిది, ఇరవై ఏడు వేలు తిరిగింది బండి, ఢిల్లీ. ఇది చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి. ఈ కార్ని నేను వైజాగ్ శ్రీను గారికి అమ్మటం జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇరవై ఏడు వేలు తిరిగిన సెకండ్ ఓనర్ కారు, ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీద మారింది. యూట్యూబ్లో వీడియో తీశాను, పెట్టిన ఒకటి రెండు రోజుల్లోనే ఈ కారు సేల్ అయిపోయింది. శ్రీను గారు అయితే శ్రీను గారు ఈ కార్ని కొనుక్కోవడం జరిగింది. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకు అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అతను. వెంట చూసుకున్నట్లయితే మన విజయ విజయ రామకృష్ణను విజయ రామకృష్ణ అన్న పేరు వారా వైరవాసులకైతే అమ్మడం జరిగింది. కారుకి ఈ కారుకి రెండు కీలు ఉన్నాయి, ఆ కారుకి రెండు కీలు ఉన్నాయి. ఇవైతే కొరియర్ చేయడం అయితే జరిగింది. సింపుల్గా కార్లు అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి. ఇవాళ చూడొచ్చు, భయంకరమైన ట్రాఫిక్ ఉందండి అసలుకి. చూడొచ్చు, మొత్తం ట్రాఫిక్ ఇవాళ దాదాపు ఎప్పుడు చూడలే అంత ట్రాఫిక్ ఈ రోజు అయితే ఉందండి. ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ రెండు వేల పది కారు అండి. ఈ కారు చూసుకున్నట్లయితే Highline top end variant. Seat కవర్లు నేను వీడియో తీసినప్పుడు ఒక అరవై డెబ్బై శాతం అయితే ఉన్నాయి. సీట్ కవర్లు అయితే వేపించడం జరిగింది. ఆండ్రాయిడ్ స్క్రీన్, అలాగే హెచ్డి రివర్స్ కెమెరా అయితే వేపించడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W nine two keys అయితే ఉన్నాయి. ఇరవై ఏడు వేలు తిరిగింది, రెండు వేల పద్దెనిమిది కారు. కారుతో వచ్చినటువంటి టైర్స్ ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ అండి. చూడొచ్చు, ఈ కార్ని ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలకి వైజాగ్ శ్రీను గారికి అయితే అమ్మటం జరిగిందండి. ఈ కారుకి యాక్సరీస్ అయితే ఏం చేయించలేదు, ఏం వేయించలేదు. Only engine oil, engine oil filter, A C filter, air filter ఇవి చేంజ్ చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చేంజ్ చేసినప్పుడు వీడియోస్ తీసి చిన్న చిన్న క్లిప్స్ శ్రీను గారికి అయితే పెడతాం అయితే జరిగిందండి. ఇది ఈనాటి వీడియో. వీడియో తీయటానికి నాను అయితే వచ్చిండు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.